Welcome to Hit T V. నేను లుంబిని బూచలా. This is not just summer season, I P L season కూడా కదా. సో సమ్మర్ హీట్ తో పాటు మనకు ఐపీఎల్ హీట్ కూడా ఈక్వల్లీ ఉంది. మరి ఇప్పటి వరకు జరిగిన ఐపీఎల్ మ్యాచెస్ ఎలా జరిగింది, ఆ ప్రాపర్ అనాలిసిస్ ఏంటి, అండ్ నెక్స్ట్ కమింగ్ అప్ మ్యాచెస్లో ఎలాంటి చేంజెస్ రిక్వైర్డ్ అండ్ ఎలాంటి స్ట్రాటజీస్ మెయింటైన్ చేస్తే బెటర్గా ఉంటుంది, ఇవన్నీ ప్రాపర్ అనాలిసిస్ మనం చేయడానికి we have analyst Nitin with us. So let's talk to him. Hello sir.
బాగున్నాను.
ఓకే, సో ఫస్ట్ మనకు ఈ I P L trend and trends and patterns చూసుకుంటే ఫస్ట్ టెన్ మ్యాచెస్లో కూడా రన్ రేట్ ఎక్కువగా ఉండే, నైన్ పాయింట్ నైన్ వన్ వరకు ఉండే. దాని తర్వాత మళ్ళీ పెరుగుతుందేమో అన్న పాయింట్లో మళ్ళీ రివర్స్ అవుతూ వచ్చింది, which drop down to nine point two five or two nine ఇట్లా. సో ఈ ట్రెండ్స్ ఎలా చూడొచ్చు మనం అసలు?
యాక్చువల్లీ ఫస్ట్ టీమ్స్ అన్నీ వాళ్ళ స్ట్రెంగ్త్స్ పైన బ్యాటింగ్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుంది. మన ఇండియన్ పిచెస్ అనేవి flat tracks maximum. So flat tracks చేయడము, దానిపైన వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ మనం తర్వాత చూస్తుంటే ప్రీవియస్గా పిచ్లో కూడా మనకి ఏంటంటే చేంజెస్ జరుగుతూ ఉంటాయి. జస్ట్ పిచ్ నార్మల్గా ఆ ఫ్లాట్ ట్రాక్ కాస్త కొద్దిగా స్లో అవుతూ వస్తుంటుంది. సో అప్పుడు కొద్దిగా టర్న్ అనేది జరగడము, స్పిన్నర్స్కి అడ్వాంటేజ్ అవ్వడము.
Okay okay
సో అట్లాంటి పిచెస్ పైన ఏమవుతుందంటే స్కోర్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. సో అలా రివర్స్లో స్కోర్స్ అనేవి తగ్గిపోవడం జరిగింది. ఈవెన్ మనం హైదరాబాద్ మ్యాచెస్ చూస్తే కూడా మనకి స్టార్టింగ్ ఫస్ట్ మ్యాచ్ ఒకటి బిగ్ స్కోర్ మ్యాచ్. తర్వాత మ్యాచెస్లో కూడా మనకి హోమ్ గ్రౌండ్లో కూడా ఏమైందంటే నాకు తెలిసి against the stand I mean strengths వెళ్ళారు అని అనిపిస్తుంది. లైక్ బ్యాటింగ్ కాకుండా బౌలింగ్లో రిస్ట్రిక్ట్ చేసి మన బ్యాటింగ్ ఎలాగో స్ట్రాంగ్గా ఉంది అని అలా వెళ్ళడం జరిగింది అన్నట్టు అనిపించింది.
okay
సో మళ్ళీ లాస్ట్కి ఇంకా అది వర్కౌట్ అవ్వట్లేదని మళ్ళీ ఫ్లాట్ ట్రాక్స్ చేసుకొని కంప్లీట్గా మనం ప్రీవియస్ మ్యాచ్ చూస్తే అది ఫాస్ట్ బౌలర్స్కి అసలు సపోర్ట్ లేదు, ఈవెన్ స్పిన్నర్స్కి సపోర్ట్ లేదు. Complete flat track, no move from the ball, బాల్లో ఎట్లాంటి మూవ్ లేకపోవడము.
okay
so ఇంకా యాజ్ యూజువల్ వాళ్ళ స్ట్రెంగ్త్స్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది.
ఓకే సో S R H అనగానే first you know first match చూస్తే ఆ హై ఎక్స్పెక్టేషన్స్కి వెళ్ళిపోయింది. ఓన్లీ స్కోర్ మీద ఎక్కువగా మాట్లాడుకున్నారు బయట కూడా. సో వచ్చిన ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను that three hundred score అనేది మైండ్లో ఇంకా పెట్టుకున్నారా, లేదంటే దాని నుండి బయటకు వచ్చేసారా? What is the strategy as of now?
దాంట్లో ఏం లేదు, hundred percent three hundred score reach అవుతారు. నేను ప్రీవియస్గా కూడా చెప్పాను అన్నట్టు. సో ఏంటంటే వాళ్ళు జస్ట్ వన్ మిస్టేక్ ఏంటంటే మనకి ప్రీవియస్ ఇయర్కి ఇయర్కి చేంజెస్లో మనకి టాప్ ఆర్డర్లో ఒక right and left hand combination అనేది వస్తుండే. వన్ టు ఫోర్లో compulsory right and left hand combination వస్తే మనకి ఎస్పెషల్లీ వన్ టు త్రీలో మనకి ఒక right and left hand combination రావాలి.
Okay
so ఆ కాంబినేషన్ లేకుండా ఈసారి వెళ్ళడము అది ఒక మనకు మిస్ఫైర్ అయింది. సో నెక్స్ట్ అందుకనే అది ఎవ్రీ టైం వర్కౌట్ అవ్వదు లెఫ్ట్ హ్యాండర్స్ మన స్ట్రెంగ్త్ పైన వెళ్ళడం. సమ్ టైమ్స్ మనము అపోజిట్ వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడానికి మనం కొన్ని స్ట్రాటజీస్ యూజ్ చేయాలి. అది hundred percent left and right combination రావాలి.
okay
అది లేట్గా తీసుకొచ్చారు. ఇప్పటి నుంచన్నా అది కంటిన్యూ చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ త్రీ హండ్రెడ్ వస్తుంది.
okay so as of now అందరూ ఆల్మోస్ట్ ఖాతాలు ఓపెన్ చేసేసారు. సో ఇప్పుడు ఇప్పటి వరకు జరిగిన మ్యాచెస్లో ఎవరు బాగా స్ట్రెందీ టీమ్ అంటే ఎవరు అనిపిస్తుంది?
హండ్రెడ్ పర్సెంట్ నేను పంజాబ్ అని చెప్తాను. Because వాళ్ళ ఇంటెంట్ అనేది చాలా స్ట్రాంగ్‌గా ఉంది. వాళ్ళ టీమ్ కాంబినేషన్ తీసుకోవడము మనకి ఆక్షన్ నుంచి చూస్తున్నాము. వాళ్ళు చాలా స్ట్రాంగ్ మైండ్‌సెట్‌తో వెళ్తున్నారు. అక్కడ ఆక్షన్‌లో పికింగ్ కూడా చాలా పర్ఫెక్ట్‌గా పిక్ చేసుకున్నారు ప్లేయర్స్‌ని. ఎవరిని తీసుకోవాలి, బిడ్డింగ్ పర్ఫెక్ట్ బిడ్డింగ్, పాకెట్‌ని కూడా చాలా ఎక్కువ పర్స్‌ని కూడా ఎక్కువగా పెట్టుకోవడము, హై పర్స్ పెట్టుకోవడము అండ్ కావాల్సిన ఎగ్జాక్ట్‌లీ ప్లేయర్స్ కోసం ఎంత బిడ్డింగ్ వరకైనా వెళ్ళడం అనేది జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రాటజీస్ వెళ్తున్నారు. సక్సెస్ కూడా అవుతున్నారు. ఒక సన్ రైజ్‌తో తప్ప మిగతా మ్యాచెస్ అన్నీ వాళ్ళు వన్ సైడెడ్‌గా గెలిచారు. సో హండ్రెడ్ పర్సెంట్ టాప్ ఫోర్‌లో కంపల్సరీ పంజాబ్ ఫస్ట్ ప్లేస్ ఉంటుంది.
ఓకే ఓకే సో ఫస్ట్ మనం ఇప్పుడు ఆర్డర్ చూసుకున్నా కూడా జీటీ అండ్ డీసీ కూడా ఇప్పుడు అంటే ఫస్ట్ ఎక్కువగా ఫ్యాన్ బేస్ ఉన్న టీమ్స్ అనుకో మనం సిఎస్కే కానీ ఆర్సీబీ కానీ చూస్తాం. ఫర్ now ఎస్ఆర్హెచ్కి కూడా అంతే ఫ్యాన్ బేస్ క్రియేట్ అవుతుంది. సో సరౌండింగ్స్ అంతా చూస్తుంటే ఇప్పుడు మాత్రం జీటీ అండ్ డీసీ అంటే మినిమల్ ఎక్స్పెక్టేషన్స్తో వచ్చి మాక్సిమం you know points టేబుల్లో హైలో వచ్చినాయి. So what you want tell about it?
Actually D C మనకు జీటీ అనేది అంత స్ట్రాంగ్ టీమ్ కావు. బట్ ఏమైతుందంటే మన మిగతా టీమ్స్ అనేవి ఆహ్, వాళ్ళ కాంబినేషన్స్ అనేవి సెట్ అవ్వకపోవడం వలన వీటి పర్ఫార్మెన్స్ వాళ్ళ స్ట్రెంగ్త్స్ బాగున్నాయి కాబట్టి యాజ్ వారి స్ట్రెంగ్త్స్ వెళ్ళిపోయారు. బట్ మిగతా టీమ్స్ కాంబినేషన్ ఇప్పుడు కొద్ది కొద్దిగా సెట్ అవుతున్నాయి. లైక్ ఆర్సీబీ, పంజాబ్ ఇలాంటి టీమ్స్ కొంచెం వాళ్ళ కాంబినేషన్స్ పర్ఫెక్ట్ అవుతున్నాయి. SRH కానీ, కేకేఆర్ కానీ ఇలాంటివి ఇప్పుడు వాళ్ళ టీమ్స్ అనేవి కాంబినేషన్స్ లేవు. ఎందుకంటే కొత్త టీమ్స్ వచ్చాయి, కొత్త ప్లేయర్స్, కొత్త కోచ్ స్టాఫ్. సో ఇలాంటి కాంబినేషన్ సెట్ అవ్వకపోవడం వల్ల అవి పైకి వెళ్ళాయి. బట్ మళ్ళీ రి రిపీట్ అవుతుంటాయి.
Okay
మళ్ళీ టా టాప్ టీమ్స్ మళ్ళీ పైకి వచ్చేస్తుంటాయి.
ఓకే సో ఆఫ్ కోర్స్ ఇప్పటివరకు అయితే జీటీ అండ్ డీసీ ఉన్నారు కదా, సో వాళ్ళ స్ట్రెంగ్స్ అండ్ వీక్నెసెస్ అంటే ఏం చెప్తారు?
జీటీ మనకి బ్యాటింగ్ ఎప్పుడు ఫస్ట్ సీజన్ నుంచి ఇప్పటి వరకు చాలా బ్యాటింగ్ బ్యాటింగ్ కానీ వాళ్ళన్నీ ఆహ్, ఆహ్, వాళ్ళకి కావాల్సిన సోర్సెస్, రిసోర్సెస్ అన్ని పర్ఫెక్ట్‌గా ఉన్నాయి. బట్ వాళ్ళ కొద్దిగా పర్ఫెక్ట్ క్యాప్టెన్ అనేది లేకపోవడం వాళ్ళకి మైనస్. ఆహ్, బ్యాటింగ్‌లో, బౌలింగ్‌లో మాత్రం ఎవ్రీ సీజన్ వాళ్ళు చాలా టాప్‌గా ఉంటున్నారు. బ్యాటింగ్‌లో మంచి బ్యాటింగ్ లైనప్ ఉంది. బౌలింగ్‌లో కూడా పర్ఫెక్ట్ బౌలింగ్ లైనప్, రషీద్ లాంటి వాళ్ళు చాలామంది మనకు మంచి పర్ఫెక్ట్ బౌలింగ్ లైనప్ ఉంది. సో దానికి ఎప్పుడూ ప్రాబ్లమ్ లేదు. జస్ట్ ఒక ఏంటంటే పర్ఫెక్ట్ క్యాప్టెన్ దొరకడం ఇంకా వాళ్ళకి నెక్స్ట్. అండ్ డీసీ అంటే ఈసారి ఇంకా డీసీ చాలా ఎక్స్‌పెక్టేషన్స్‌కి మించి ఆడుతుంది అని చెప్పొచ్చు. అండ్ వాళ్ళ ప్లేయర్స్ కూడా ఎస్పెషల్లీ మిడిల్ ఆర్డర్‌లో చాలా స్ట్రాంగ్ ప్లేయర్స్‌ని తీసుకున్నారు. లైక్ ఆశుతోష్ శర్మ, ఆహ్, నెక్స్ట్ మన అక్షర్ కూడా చాలా ఆహ్, పర్ఫెక్ట్‌గా మిడ్ ఆల్రౌండర్ పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. సో వాళ్ళకి అది అడ్వాంటేజ్ అయిపోయింది.
Okay so last R C B match చూసుకున్నా కూడా చహల్ ఫామ్లోకి వచ్చాడు అండ్ క్రేజీ జరిగింది మ్యాచ్ కూడా. అండ్ ఆల్సో లాస్ట్లో మనకు విరాట్ కోహ్లీకి చెస్ట్ పెయిన్ రావడం కొంచెం ఇదంతా జరిగింది కదా, సో దాన్ని అంటే దాని తర్వాత కాన్సిక్వెన్సెస్ ఏంటి?
ఆ! అది పెద్దగా ఎఫెక్ట్ ఏం కాదు. జస్ట్ ఏదన్నా ఎక్స్‌ట్రా ఎఫర్ట్ పెట్టడము, ఏదన్నా వర్కౌట్ ఎక్కువ వర్కౌట్ చేయడం వలన జరిగుంటది. అంతకు మించి ఆహ్, అంత ఫిట్ పర్సన్‌కి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు.
Okay
just extra work out అవ్వడం వలన ఇక్కడ స్ట్రెయిన్ అవ్వడం జరుగుతుండే. అంతకు మించి అక్కడ ఏముండదు.
okay and coming to C S K, M I and also S R H, so qualification scenario ఎలా ఉండబోతుంది?
ఇక్కడ మనకు క్వాలిఫికేషన్ ఫస్ట్ ఎస్ఆర్హెచ్‌కి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ సిఎస్కే, థర్డ్ ప్లేస్లో మనం ముంబై ఇవ్వచ్చు ఈ two three టీమ్స్కి చూస్తే.
Okay
సో ఎస్ఆర్హెచ్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ స్ట్రెంగ్స్ పైన వెళ్ళిపోతారు. వాళ్ళు జస్ట్ చిన్న మిస్టేక్, అదొక కాంబినేషన్ సెట్ అవ్వక ఇంత లేట్ అయిపోయింది, డిలే అయింది. అదర్వైజ్ మళ్ళీ టాప్లోకి వెళ్ళిపోతుంటారు. నెక్స్ట్ సిఎస్కే ఏంటంటే ధోని క్యాప్టెన్సీ వచ్చాడు కాబట్టి అక్కడ మిరాకిల్స్ జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అండ్ ఎంఐ కాంబినేషన్ ఏంటంటే ఇంకా సెట్ అవ్వట్లేదు.
okay
ఎంఐకి బ్యాటింగ్ ఆర్డర్లో కానీ బౌలింగ్లో కానీ ఇంకా స్ట్రెంగ్త్ రాలేదు. So maybe they may take some time. ఈ సీజన్లో వస్తారా లేదా అనేది కూడా డౌట్ టాప్లోకి.
okay okay so what's really happening with C S K అనేది ఒక క్వశ్చన్ మార్కే. అంటే నిజంగానే ఆ, ధోని కెప్టెన్సీ కోసమే ఆ, రుతురాజ్ని సైడ్ చేస్తారా, లేదంటే నిజంగానే ఏమైనా జరిగిందా అసలు?
హండ్రెడ్ పర్సెంట్ మరీ అంత బ్లైండ్గా చేయరు. జస్ట్ వాళ్ళ ఏంటంటే రుతురాజ్ కూడా ఫామ్లో లేడు, ప్లస్ ఇంజురీ అయింది. సో దానికోసం ఇంకా ఆయనని సైడ్ చేయడం జరిగింది. బట్ స్పెషల్లీ ధోని కోసం అని చేస్తే ఇంకా అది గేమ్కి రెస్పెక్ట్ ఇచ్చినట్టు ఉండదు. So as per the game వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ తీసుకున్నారు. అండ్ ధోని కూడా మనకి ఇప్పుడు వాళ్ళు మెయిన్ స్పెషల్లీ వాళ్ళ బ్యాటింగ్ ఆర్డర్ అనేది ఫామ్లో పర్ఫెక్ట్గా కాంబినేషన్స్ లేకపోవడమే మనకి అక్కడ మిస్టేక్. స్పెషల్లీ డొమెస్టిక్ బ్యాట్స్మెన్ అనేది ఎక్కువ లేకపోవడము సిఎస్కేకి అదొక మైనస్ పాయింట్.
Okay
దాంట్లో ఫామ్లో ఉన్న డొమెస్టిక్ బ్యాట్స్మెన్స్ కూడా ఎవరు లేరు. ఒక దీపక్ హుడా తప్ప మనకి డొమెస్టిక్ బ్యాట్స్మెన్స్ ఎవరు లేకపోవడం మనకి మైనస్ పాయింట్. సో అందువల్ల వాళ్ళు అంత కంపేర్ కంబ్యాక్ రాలేదు.
ఓకే
బట్ ఇప్పుడు కొద్ది కొద్దిగా ధోని ఫామ్లోకి రావడము, సో మేబీ వాళ్ళకి జరిగితే మిరాకిల్ జరిగేసి నాకౌట్స్కి వచ్చే ఛాన్సెస్.
బట్ ధోని మీద ఈ మధ్య కాలంలో ఎక్కువ ట్రోలింగ్ జరుగుతుంది కదా, సో దాన్ని ఎలా తీసుకోవచ్చు? అండ్ స్పెషల్లీ సిఎస్కే మ్యాచ్ విన్నింగ్గా కాకపోయినా ధోని రావాలి, ధోని బ్యాటింగ్ చేయాలి, ధోని ఫీల్డ్లో ఉండాలి అన్నట్టుగా ఎక్కువ చూస్తున్నారు. అండ్ ఆల్సో ఫ్యాన్ బేస్కి కూడా వాళ్ళు అంతే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కదా.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ధోని అంటే ఇంకా అది ఒక క్రేజ్ ఉంటుంది. సి ఆయన ఆయన చేసిన మన స్ట్రా మన వర్కౌట్స్ కానీ, మనకు ఇండియాకి ఇచ్చిన గే విక్టరీస్ కానీ, అలాంటివి ఆయన fan base hundred percent. And ఆయన స్ట్రాటజీస్ కానీ, గేమ్ని ఎలాంటి టఫ్ సిచ్యువేషన్స్లో నుంచైనా ఆయన స్ట్రాటజీస్తో స్ట్రెంగ్స్తో బయటికి తీసుకొచ్చాడు. మనకి కప్లు కూడా ఆయన త్రూ చాలా వచ్చాయి ఇండియాకి. సో దానివల్ల ఆయనకు మినిమం బ్యాస్ పెయిన్ అది ఫ్యాన్ బేస్ ఉంటుంది. సో అది పెద్ద మ్యాటర్ కాదు. అండ్ అది అలాగే ఉంటుంది, నెవర్ ఎండింగ్. చాలా మైండ్ రీడర్ కాబట్టి మైండ్ గేమ్ ప్లేయర్. సో అలాంటి మళ్ళీ ప్లేయర్ మళ్ళీ రాడు. One and only one player, hundred percent ఆ మాత్రం ఫ్యాన్ బేస్ ఉంటుంది.
అఫ్ కోర్స్, బట్ ఇప్పుడు మాత్రం టేబుల్లో చూసుకున్నా కూడా ఆల్మోస్ట్ లాస్ట్లో ఉన్నారు. సో ఇప్పుడు మళ్ళీ పైకి రావాలంటే స్ట్రాటజీ డెఫినెట్లీ చేంజ్ చేయాల్సిన సిచ్యువేషన్ ఉంది కదా, సో ఎలాంటి చేంజెస్ చేస్తే బెటర్ అవుతుంది?
ధోనికి మనము ధోని గురించి మనం ఏమి ఇట్లా ఎక్స్పెక్ట్ చేయలేము. ఆయన ఈ స్ట్రాటజీ చేస్తాడు, ఆ స్ట్రాటజీ చేస్తాడు. ఆయన ఏం చేసిన స్ట్రాటజీ, ఆయన చేసే ప్రతి step hundred percent according to the situation ఆయన ఏదైనా చేయగలుగుతాడు.
ఆ situational strategy ఉంటుంది. Okay
సో ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రావడానికి ఆయన దగ్గర ఉన్న రిసోర్స్ని హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజ్ చేసుకొని పైకి వచ్చేస్తూ ఉంటాడు.
ఓకే
సో ఆయన ఎలాంటి ప్లేయర్నైనా ఆయనకి ప్లేయర్స్ని బూస్ట్ చేసి ఆ టీమ్ కాంబినేషన్కి సెట్ చేసుకునే కెపాసిటీ ఉంది. సో అది ఈజీగా మనం ప్రతి ప్లేయర్ ఇంటర్వ్యూలో చూస్తుంటాము, ధోని నాకు ఇలా చెప్పాడు అందుకే నేను ఇది సాధించగలను. సో ఆయన మోటివేషన్, ఆయన ఇచ్చే కాన్ఫిడెన్స్ లెవెల్స్ అది దానివల్ల వచ్చేస్తుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.